మన ఊరి ముచ్చటకు స్వాగతం. విద్యార్థినులు చదువు పట్ల దృష్టి కేంద్రీకరించి భవిష్యత్తులో సమాజానికి ఉత్తమ స్థాయిలో సేవలను అందించాలని మంగళవారం నస్రుల్లాబాద్ మండలంలోని నాచుపల్లి గ్రామంలో ఎస్టీ ట్రైబల్ గురుకుల పాఠశాలలో బాన్సువాడ సబ్ కలెక్టర్ కొప్పిశెట్టి కిరణ్మయి విద్యార్థినులకు సూచించారు. ఈ సందర్భంగా ఆమె పల్లె ప్రకృతి వనమును, నర్సరీని, ఎస్టీ ట్రైబల్ గురుకుల పాఠశాల పరిసరాలను సందర్శించారు. యాసంగి దృష్ట్యా మొక్కలు ఎండిపోకుండా పల్లె ప్రకృతి వనంకు, నర్సరీకి మొక్కలకు, పంచాయతీ ఆవరణలో గల మొక్కలకు తప్పనిసరిగా నీరును అందించాలని పంచాయతీ సిబ్బందికి సూచించారు. ప్రతి ఒక్క విద్యార్థిని తప్పనిసరిగా చిన్ననాటి నుండే ఇష్టపడి కష్టపడి చదివినప్పుడే ఉత్తమ స్థానంలో ఉంటారని ఆమె పేర్కొన్నారు. దీనితో పాటు చదువు పట్ల లక్ష్యసిద్ధికి పోరాడినప్పుడే తల్లిదండ్రులకు, గ్రామానికి మంచి పేరు ప్రఖ్యాతలను తీసుకురాగలిగిన వారమవుతామని ఆమె అన్నారు. అనంతరం గురుకుల పాఠశాలలో విద్యార్థినులకు అందిస్తున్న బోధనేతర పద్ధతులను ఆమె అడిగి తెలుసుకున్నారు. దీనితో పాటు విద్యార్థినులకు ప్రతిరోజు అందిస్తున్న మధ్యాహ్న భోజన సౌకర్యాలను ఏ విధంగా అందిస్తున్నారు తదితర వాటిని అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు ప్రభుత్వం సూచిస్తున్న మెనూ ప్రకారమే భోజన సౌకర్యాలను అందించాలని ప్రిన్సిపల్కు ఆమె సూచించారు. పాఠశాలలో అందిస్తున్న విద్యా బోధనపై ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు అందిస్తున్న మధ్యాహ్న భోజనాన్ని ఆమె పరిశీలించారు. ఆమె వెంట నస్రుల్లాబాద్ ఎంపీడీఓ సూర్యకాంత్, ఆర్ఐ సాయిలు, పాఠశాల ప్రిన్సిపల్, పంచాయతీ కార్యదర్శి, ఉపాధి హామీ సిబ్బంది, విద్యార్థినులు, పంచాయతీ కార్యదర్శి తదితరులు ఉన్నారు.